హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనకి ఇది విత్ ఇన్ మినిట్స్లో రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫంక్షన్ స్టైల్లో గోంగూర మిల్ మేకర్ ఎలా చేయాలో ఇప్పుడు మీ అందరికీ చూపించేయాలనుకుంటున్నాను. చాలా బాగుంటుంది అన్నట్టు మర్చిపోయానండి మీకు విషయం చెప్పడం. మన వీడియోకి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇది రిక్వెస్ట్ అండి. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. అలాగే ఇంకా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఈ కూర ఎలా ఉంటుందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గోంగూర మిల్ మేకర్కి నేనైతే ముందుగా 3 కట్టల గోంగూర అయితే తీసుకున్నాను. దాన్ని నీట్గా శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్లో మనం ముందుగా కడిగిన గోంగూరని అయితే వేసేసుకుందాము. వేసేసుకొని బాగా మగ్గబెట్టేసుకుందామండి. మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర అయితే మనకు మగ్గిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తీసేసుకొని మిక్సీ పట్టుకుందాం. చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. మీకు అంత పేస్ట్లా ఇష్టం లేకపోతే మనం పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తి కన్నా కలిపేసుకోవచ్చు, మెదుపుకోవచ్చు. సో ఇప్పుడైతే మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను కదా, ఒక కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. మిల్ మేకర్ని ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాను. మనకి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. మిల్ మేకర్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒక వేరే బౌల్లో తీసేసుకుందాము.
తీసేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత కల్లుప్పు, సాల్ట్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 3 ఆనియన్స్, ఇవన్నీ మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి కదా, మనం ముందుగా ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసుకుందాము. అలాగే మనం ముందుగా వేగించుకొని మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడ కారం, అలాగే చిటికెడు పసుపు కూడా వేసేసుకున్నాను. ఇదంతా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఈ వాటర్ దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలండి. మనం ముందే వేసుకోవటం వల్ల గోంగూర అనేది ఈ మిల్ మేకర్కి పులుపు అనేది పడుతుంది, టేస్ట్గా ఉంటాయండి. అందుకే నేను ఫస్ట్లోనే వేసేసుకున్నాను గోంగూరని మిక్సీ పట్టేసింది. మూత పెట్టేసుకుందాం. ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కూర అయితే దగ్గరగా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాము, బాగుంటుంది. నువ్వులు ఇవన్నీ వేసుకొని పోపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే పోపు సరుకులు తీస్తున్నాను. ఇదిగోండి, తాలింపు సరుకులు అయితే తీసేసుకున్నాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు ఉంటే ఆవాలు వేసుకోవచ్చు, ఇంకా కరివేపాకు. ఇప్పుడైతే తాలింపు వేసేసుకుందాము. తాలింపుకి సరిపడగా ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇంగువ వేస్తున్నానండి. తాలింపులు ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. నువ్వులు వేసుకుంటున్నాను 2 స్పూన్స్కి, బాగుంటుంది నువ్వులు వేసుకుంటే. ఒకసారి కలవకు పెట్టేసుకుందాము. తాలింపు అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ తాలింపుని మనం కూరలో ట్రాన్స్లేషన్ చేసుకోవటమే.
నేను మసాలా వేయటం మర్చిపోయానండి. ఇప్పుడు ఒక స్పూన్కి గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే గోంగూర మిల్ మెకర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అంతేనండి, గోంగూర మిల్ మెకర్ రెడీ. చాలా సింపుల్గా చాలా ఈజీగా విత్ ఇన్ మినిట్స్లో మనకి ఈ రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో ఇంతేనండి. ఇది మనం చపాతీ రోటీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గోంగూర రైస్లో కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే నువ్వుపప్పు అది వేసాం కదా, టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనకి ఇది విత్ ఇన్ మినిట్స్లో రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫంక్షన్ స్టైల్లో గోంగూర మిల్ మెకర్ ఎలా చేయాలో ఇప్పుడు మీ అందరికీ చూపించేయాలనుకుంటున్నాను. చాలా బాగుంటుంది అన్నట్టు మర్చిపోయానండి మీకు విషయం చెప్పడం. మన వీడియోకి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇది రిక్వెస్ట్ అండి. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. అలాగే ఇంకా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే కూర ఎలా ఉంటుందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.